హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ముప్పై ఇంటూ యాభై డైమెన్షన్లో ఉన్న అంటే నూట అరవై ఆరు గజాలు లేదా మూడు పాయింట్ నాలుగు సెంట్లు స్థలంలో జీ ప్లస్ వన్ ఇల్లు కట్టుకోవడానికి విత్ లిఫ్ట్తో సహా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. మీరు కనుక ఇలాంటి డైమెన్షన్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి మొత్తం మనకి పదిహేను వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. మనకి హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం మటుకు సెట్ బ్యాక్లు పోగా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకి జీ ప్లస్ వన్ కాబట్టి రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీకి మనం ఎస్టిమేషన్ వేయడం జరిగింది. మీరు ఈ విషయం గమనించుకోవాలి. ఫస్ట్ వచ్చి మన సిమెంట్ చూద్దాం. సిమెంట్ వచ్చేసి తొమ్మిది వందల నుంచి వెయ్యి బ్యాగులు పెట్టే అవకాశం అనేది. మనం తొమ్మిది వందల యాభై బ్యాగులు వేసుకుంటే కనుక ఒక్క బ్యాగ్ ధర మార్కెట్లో అనేది రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే నడుస్తుంది. మనం మూడు వందల ముప్పై రూపాయలు వేసుకుంటే కనుక దీని వచ్చేసి మూడు లక్షల పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి తొమ్మిది నుంచి పది టన్నులు పట్టే అవకాశం ఉన్నది. మనం తొమ్మిది పాయింట్ ఐదు టన్నులు వేసుకున్న ఒక టన్ను ధర వచ్చేసి యాభై ఏడు వేల నుంచి అరవై ఎనిమిది వేల రూపాయల వరకు ఉన్నది. మనం మనం అరవై రెండు వేల రూపాయలు వేసుకుంటే కనుక దీనికి వచ్చేసి ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం ఇసుక చూసుకున్న ఇసుక వచ్చేసి నూట ఎనభై నుంచి రెండు వందల టన్నులు పట్టే అవకాశం ఉన్నది. మనం నూట తొంభై టన్నులు వేసుకుంటే కనుక ఇసుక వచ్చేసి పదహారు వందల నుంచి రెండు వేల రెండు వందల రూపాయల వరకు నడుస్తుంది. మనం పద్దెనిమిది వందలు మ్యాక్సిమం రేట్ వేసుకుంటే కనుక మూడు లక్షల నలభై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనం రోబో శాండ్ చూసుకున్నది వచ్చేసి అరవై టన్నులు పట్టే అవకాశం ఉన్నది. బండల కిందకైనా కానీ దొడ్డి కంకరకైనా కానీ అరవై టన్నులు కానీ ఏడు వందల రూపాయలు వేసుకుంటే కానీ ట్రాన్స్పోర్ట్తో సహా మన నలభై రెండు వేల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి ట్వంటీ ఎంఎం అయినా ఫార్టీ ఎంఎం అయినా కానీ నూట అరవై నుంచి నూట ఎనభై టన్నులు పట్టే అవకాశం ఉన్నది. మనం నూట డెబ్బై టన్నులకి ఆరు వందల యాభై రూపాయలు కనుక ఒక టన్ను ధర వేసుకుంటే కనుక ఇది వచ్చేసి ఒక లక్ష పదివేల ఐదు వందల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన బేస్మెంట్ అని కానీ బేస్మెంట్ రాయి అయినా కానీ సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఏడు వందల రాయి పెట్టే అవకాశం ఉన్నది. అంటే మీకు బేస్మెంట్ హైట్కి బట్టి కూడా రాళ్ళు అనేవి పెరిగే తగ్గే అవకాశం ఉన్నది. దీనికి వచ్చే మాక్సిమం రెండు వేల ఆరు వందల రాయికి పద్దెనిమిది రూపాయలు వేసుకునే కనుక నలభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం రెడ్ బ్రిక్స్ అంటే ఇటుకలు వచ్చేసి మనకి నలభై ఐదు వేల నుంచి యాభై వేల ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. మనం నలభై ఏడు వేల ఇటుకలు వేసుకున్నా కనుక మాక్సిమం ఒక ఇటుక ధర అనేది తొమ్మిది రూపాయల యాభై పైసల నుంచి పదకొండు రూపాయల యాభై పైసల వరకు నడుస్తుంది. మనం పది రూపాయలు వేసుకుంటే కనుక నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనం డోర్స్ విండోస్కి విండోస్ అనేది యూపీవీసీ చేయించుకున్నా కానీ లేదా కట్టితో చేయించుకున్నా కానీ మొత్తం దీనికి వచ్చేసి నార్మల్గా వేసుకున్నా కానీ డోర్స్ విండోస్ హార్డ్వేర్ మొత్తం వచ్చేసి మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ మెటీరియల్ వచ్చేసి ఫైనల్ వరకు నాలుగు లక్షల ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన ఫ్లోరింగ్ కానీ టైల్స్ అయినా లేదా మార్బుల్ గ్రానైట్ బాత్రూమ్ టైల్స్ మొత్తం సింపుల్గా వెళ్తే కనుక మనం రెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన ఫాల్ సీలింగ్ మెటీరియల్కి అదేవిధంగా లేబర్ వచ్చేసి మొత్తం అనేది జీ ప్లస్ వన్కి ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన గేట్కి గిర్లికి అనేది ఒక లక్ష పద్దెనిమిది వేల నూట ఇరవై ఐదు రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన మెట్లకి ఎస్ఎస్ రైలింగ్కి అదేవిధంగా ఎలివేషన్ గ్లాస్కి అదేవిధంగా మెయిన్ డోర్ గ్లాస్కి ఇది మొత్తం వచ్చేసి ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన paint work labour cost material cost మొత్తం వచ్చేసి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇది మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై ఆరు లక్షల పదకొండు వేల మూడు వందల రూపాయల వరకు మనకి మెటీరియల్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనం లేబర్ కాస్ట్ చూసుకుందాం. లేబర్ కాస్ట్ అనేది సెంటరింగ్కి ప్లస్ మేస్త్రికి అనేది ఈ రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీకి అనేది ఒక ఎస్ఎఫ్టీకి అనేది మూడు వందల పది రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనం మూడు వందల ఇరవై రూపాయలు కనుక వేసుకుంటే కనుక ఒక ఎస్ఎఫ్టీకి ఇది వచ్చేసి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం అనేది మేస్త్రికి ప్లస్ సెంటరింగ్కి. నెక్స్ట్ వచ్చి మన మట్టి పనికి అనేది గుంతలు తీయడానికి మొత్తం వచ్చేసి లెవెలింగ్ అనేది నలభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చి మన మిల్లర్ ముఠా వాళ్ళకి అనేది యాభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. పుట్టింగ్స్కి, బీన్స్ బీమ్స్, అదేవిధంగా స్లాబ్కి అనేది రెండు స్లాబ్లకి. నెక్స్ట్ వచ్చేసి మన కార్పెంటర్కి అనేది నలభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్కి, అదేవిధంగా బాత్రూమ్ టైల్స్కి, లేదంటే గ్రానైట్ అయినకి మొత్తం అనేది ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన ప్లంబింగ్, అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. మెయిన్గా లేబర్ కాస్ట్ అయితే ఇవి మొత్తం టోటల్ వచ్చేసి పన్నెండు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ముప్పై ఆరు లక్షల పదకొండు వేల మూడు వందలు ప్లస్ పన్నెండు లక్షల యాభై తొమ్మిది వేలు, ఇది మొత్తం టోటల్ వచ్చేసి నలభై ఎనిమిది లక్షల డెబ్బై వేల మూడు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. మనం దీన్ని ఎస్ఎఫ్టీలో కన్వర్ట్ చేస్తే ఒక ఎస్ఎఫ్టీకి అనేది పద్దెనిమిది వందల మూడు రూపాయలు అవుతుంది. అంటే మీరు దగ్గరుండి చేయించుకుంటే కనుక పద్దెనిమిది వందల రూపాయల వరకు అయ్యే అవకాశం అనేది స్టాండర్డ్గానే. లేదంటే మీరు ఒక కాంట్రాక్ట్కి ఇస్తే మటుకు ఈ అమౌంట్ అనేది ఇంకా రెండు వందలు లేదా మూడు వందల రూపాయల వరకు పెరిగే అవకాశం ఉన్నది. మీరు జీ ప్లస్ వన్ కాబట్టి ఈ అమౌంట్ అది అవుతుంది. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ వేసుకునే కనుక మీకు ఖర్చు అనేది కొంచెం పెరిగే అవకాశం ఉన్నది. పద్దెనిమిది వందలు కాకుండా మీకు రెండు వేల రెండు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చి మనం లిఫ్ట్ ఛార్జెస్ చూసుకుందాం. ఇది వచ్చేసి జీ ప్లస్ వన్ అనేది కానీ తక్కువలో తక్కువ వేసుకున్నా కానీ మీకు టోటల్గా మెటీరియల్కి అదేవిధంగా ఫిట్టింగ్ మొత్తం వచ్చేసి నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అంటే కంపెనీని బట్టి కూడా రేట్స్ అనేది మారే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ కామెంట్ చేయండి. అప్పుడు వీడియోతో ముందుకు వస్తాం. Thank you for watching.
Hi అండి, అందరికీ నమస్తే. మీ ఇంటి నిర్మాణానికి లేదా మీ వ్యాపార ప్రకటనల కోసం కాల్ మీ ఫోర్ యాప్లో మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు.